ఓం శ్రీ సాయిరామ్. జనవరి 27వ తేదీ సాయి డైరీలో భాగంగా తాజుద్దీన్ బాబా జననం. 27/1/1861లో నాగపూర్లో కామత్తి అనే చోట తాజుద్దీన్ బాబా జన్మించారు. తాజుద్దీన్ బాబాని ఆ రోజుల్లో పిచ్చివాడు అనుకున్నారు. బాబా ఒకరోజు ద్వారకామాయిలో కూర్చొని కుండను తడుపుతూ వచ్చారు. బాబా ఎందుకు అలా చేస్తున్నారు అర్థంగా కొంతమంది ధైర్యం చేశారు. కారణాలుగా నాగపూర్లో తాజుద్దీన్ బాబా కుటీరం అంటుకుంటుంటే ఆర్పుతున్నాను అన్నారు. తరువాత భక్తులకు అనుమానం వచ్చి వకాబు చేయగా నిజంగానే తాజుద్దీన్ బాబా కుటీరం అంటుకున్నట్లుగా మళ్ళీ ఆరిపోయినట్లుగా తెలిసింది. ఒకసారి తాజుద్దీన్ బాబా దగ్గరికి నాగపూర్ నివాసి బూటీ వెళ్ళారు. బూటీని చూసి తాజుద్దీన్ బాబా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? మీ గురువు షిరిడీలో నీ కోసం ఎదురు చూస్తున్నారు. నీ విషయంలో జోక్యం చేసుకోవడం నేనెవరిని? సాధ్యమైన తొందరగా అక్కడికి వెళ్ళు అన్నారు. మహనీయులందరూ ఏకాత్మ భావంలో ఉంటారు. కోటీశ్వరుడు తన దర్శించడానికి బాబా అనుగ్రహించాక సాయిబాబా దగ్గరికి పంపించారు. ఈరోజు మనందరం సమాధి మందిరం దర్శించుకుంటున్నామంటే బూటీ అక్కడికి రాకపోతే బూటీవాడు ఎవరు కట్టేవాడు? ఆ రోజే సమాధి మందిరం నిర్మాణం నిశ్చయించబడింది. సాయిబాబా his glimpses divine glimpses అనే పుస్తకం విడుదల. 27/1/2000లో సాయిబాబా his divine glimpses పుస్తకం విడుదలైంది. రచన విబి కేర్. బాబా గారి మీద పరిశోధన చేసి అద్భుతమైన గ్రంథం సాయిబాబా his divine glimpses అనే పుస్తకం తప్పకుండా చదవండి. అద్భుతమైన గ్రంథం విబి కేర్ గారు అందించారు. అలానే తాజుద్దీన్ బాబా చరిత్ర కూడా చదవటానికి ప్రయత్నం చేయండి. తెలుగులో ఉంది. అనేక మంది రచయితలు తాజుద్దీన్ బాబా చరిత్ర రాశారు. తప్పకుండా చదవండి. అవధూతల చరిత్ర పారాయణ వల్ల మనకి అద్భుతమైన గ్రహదోషాలు తొలగిపోతాయి. తప్పకుండా చదవండి. స్వస్తి.